హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome to H V Deekshi vlogs. ఇవాళ నేను after delivery food diet గురించి చెప్తానండి. after delivery after delivery కి లేడీస్కి చాలా ఇమ్యూన్ సిస్టమ్ ఉండదండి, మజిల్ స్ట్రెంగ్త్ అనేది కూడా ఉండదు. సో మీరు దీని గురించి ఎక్కువ లిక్విడ్స్ తీసుకోవాలండి. Like four to five litres water తీసుకోవాలి. కోకోనట్ వాటర్ తీసుకోండి, రాగి జావా అండ్ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోండి. Without sugar without sugar fruit juices తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోండి. So and protein protein rich food తీసుకోండి. రాజ్మా తీసుకోండి, పట్టుతో ఉన్న దినుసులు తీసుకోండి, పట్టు దినుసులు, వెజ్ అండ్ లీఫీ వెజిటేబుల్స్ తీసుకోండి. పాలకూర, తోటకూర, దోసకాయ, దొండకాయ, సొరకాయ అనేసి. ఎక్కువగా వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లిలో అసలు బ్రెస్ట్ మిల్క్ కూడా చాలా ఇంక్రీజ్ అవుతుంది వెల్లుల్లి తినడం వల్ల. సో వెల్లుల్లి తీసుకోండి. ఇంకా ఫిష్ తీసుకోండి. ఫిష్ అనేది డీప్ ఫ్రై చేయకూడదండి, గ్రిల్ చేసుకోండి. కొంచెం కర్రీ రూపంలో కానీ గ్రిల్ చేసి తీసుకోండి ఫిష్ని. అండ్ కొంతమంది గీ వాడుతూ ఉంటారండి. గీ లైట్ తీసుకోండి, ఎక్కువగా తీసుకోవద్దు, లైట్గా తీసుకోండి. అండ్ అవాయిడ్ చేయాల్సినవి ఏంటంటే మసాలా ఐటమ్స్ అండి. మసాలా ఐటమ్స్ అస్సలు తినకూడదండి. అండ్ డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా అస్సలు తినకూడదు. ఇంకోటి ఏంటంటే చాక్లెట్స్ తినకూడదండి. Chocolates, bakery items bakery items అస్సలు తినకూడదండి. మీరు ఏం తింటున్నారో బేబీకి ఎఫెక్ట్ అవుతుందండి. సో మీరు జాగ్రత్తగా ఉంటేనే బేబీ చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. ఎవ్రీ టూ త్రీ అవర్స్కి మీరు తినాలండి, ఒకేసారి తినొద్దు. బేబీ డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. ఎవ్రీ టూ త్రీ అవర్స్కి తినండి, ఒకేసారి తినొద్దు. ఇంకా లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోండి. ప్రోటీన్ ఫుడ్, రాజ్మా ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి. ప్రోటీన్ ఫుడ్, వెల్లుల్లి, దోసకాయలు కలిపి తినండి. అండ్ పాలకూర, తోటకూరలో ఎక్కువ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఆయిల్లో ఫ్రై చేసుకొని తినండి. వాటర్ మాత్రం ఎక్కువగా తాగండి. డేకి two to three litres water వరకు తాగండి. after delivery ఇమ్యూన్ సిస్టమ్ చాలా తక్కువగా ఉంటుంది కదండి, అందుకే ఇవి సజెస్ట్ చేస్తారు. డీహైడ్రేషన్ అవ్వకండి, మెయిన్ డీహైడ్రేషన్ అవ్వకూడదు. మీ డీహైడ్రేషన్ అయితే లోపల బేబీ కూడా డీహైడ్రేషన్గానే ఉంటుందండి, చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, బయట అస్సలు తిరగొద్దు, డీహైడ్రేషన్ ప్రాబ్లం వస్తుంది. మీరు వాటర్ ఎక్కువగా తాగుతూ ఉండండి. ఈ లీఫీ వెజిటేబుల్స్ తీసుకోండి. అండ్ చలవ చేయాలండి, చలవ చేసేవి తీసుకోండి. కోకోనట్ వాటర్ అండ్ మజ్జిగ తీసుకోండి. ఈ రెండు ఏం పర్వాలేదు, తాగండి. లోపల బేబీకి కూడా చలవ చేస్తుంది. మీరు ఎంత మంచి ఫుడ్ తీసుకుంటే బేబీకి అంత బాగుంటుందండి.
మీరు ఈ మసాలా ఐటెమ్స్ డీప్ ఫ్రై తీసుకుంటే లోపల కూడా బేబీకి అసలు బాగోదు, హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. సో కాన్స్టిపేషన్గా ఉంటుందండి. మీరు మంచి ఫుడ్ తీసుకోండి, లైట్ ఫుడ్ తీసుకోండి. ఎక్కువగా నైట్ టైమ్స్ అండి, night time light way light food తీసుకోండి, బేగా డైజెస్ట్ అయిపోయే ఫుడ్ తీసుకోండి. ఫైవ్ చెప్పాను కదండి. ఫిష్ తీసుకోండి, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ గురించి చాలా ఇంపార్టెంట్ బ్రే బేబీ బ్రెయిన్కి. అండ్ లీఫీ వెజిటేబుల్స్ అండి, బ్లడ్ బ్లడ్ ఉండదు కదండి, బ్లడ్ పెరగడానికి లీఫీ వెజిటేబుల్స్. అండ్ వెల్లుల్లి అండి, బ్రెస్ట్ ఫీడింగ్ పెరగడానికి. ఇంకోటి ఫ్రూట్ జ్యూసెస్ అండి, fruit juices, coconut water, butter milk అండి, ఇవన్నీ డిహైడ్రేషన్ పోవడానికి. అండ్ ప్రోటీన్ ప్రోటీన్ తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోండి, ఓకేనా? బేబీ వెయిట్ బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, చాలా హెల్తీగా ఉండండి ఆఫ్టర్ after delivery. మీరు కొన్ని మంత్స్ జాగ్రత్తగా ఉంటే బేబీకి బాగుంటుందండి. మీరు ఏ ఫుడ్ తీసుకున్నా బేబీకి బాగుండాలండి, బాగుండేలా చూసుకోండి. అంతే ఈ వీడియో. ఈ ఫైవ్ మీరు పాటించండి చాలు after delivery. డిహైడ్రేషన్ మెయిన్ అని మరీ మరీ చెప్తున్నాను, ఏమనుకోకండి. సో అంతేనండి ఈ వీడియో. లైక్ చేయండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు చేస్తే కదండి తర్వాత నేను వీడియో చేయడానికి బాగుంటుంది. లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది ఈ వీడియో. సో అందుకని లైక్ చేయమంటున్నాను. చూ చూడండి, చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.